Hello friends, welcome to ELIP property. Friends, మన Kompally లొకేషన్లో మెయిన్ హైవే నుంచి జస్ట్ 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక Gated Community Apartment ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 2 BHK and 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు SHREE KRISHNA ONYX అండి. Kompally లొకేషన్లో ఉన్న గుండ్లపోచంపల్లి దగ్గర మెయిన్ హైవే నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు 60 to 70% work అనేది కంప్లీట్ అయిందండి. 2 acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఇందులో మనకు 2 బ్లాక్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ కమ్యూనిటీలో మనకు 184 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మనకు సపరేట్ డెడికేటెడ్గా ఒక Club House కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు విత్ పూల్ ఏరియా తోటి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి అందులో మనకు సైట్ లొకేషన్లో ఒక 3 BHK east facing main entrance ఉన్న రిఫరెన్స్ మోడల్ ఫ్లాట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను ఫ్లోర్ ప్లాన్ కోసం. అండ్ మిగతా మనకు ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే 1100 స్క్వేర్ ఫీట్ నుంచి మనకు 1820 స్క్వేర్ ఫీట్ సైజులో మనకు 2 BHK 3 BHK flats construction చేస్తున్నారు. HMDA RERA approval ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది కిచెన్కి అటాచ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చుట్టుపక్కల మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది ఈచ్ ఫ్లాట్లో. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఈ 3 BHK east facing main entrance ఉన్న ఫ్లోర్ ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మనకు లివింగ్ ఏరియాకి మాత్రం అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఒకటి ప్రొవైడ్ చేశారు. First bedroom with attached washroom cover చేశాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. తక్కువ బడ్జెట్లో 2 BHK flats చూస్తున్న వాళ్ళకి 1100 square feet size flats available ఉన్నాయండి. అండ్ ఎవరైతే స్పేషియస్గా 1500 above square feet, sorry 1500 above square feet, 2000 square ఫీట్కి near by size అయితే మనకి 1820 స్క్వేర్ ఫీట్లో ఇందులో 3 BHK flats construction చేస్తున్నారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో మనకు 2 సైడ్ విండో ప్రొవైడ్ చేశారంటే బెడ్రూమ్ సైజు స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి.
అండ్ మనకి 3 BHK east facing main entrance ఉన్న ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మళ్ళీ ప్రాజెక్ట్స్ డీటెయిల్ వైజ్గా చూసుకుంటే 2 acres land, 2 blocks, G+5 floors construction, 184 flats అండి టోటల్ కమ్యూనిటీలో. Approval HMDA RERA approved. And project site location నుంచి మనకు మెయిన్ రోడ్కి డిస్టెన్స్ అనేది మీకు రూట్ మ్యాప్ ఈ వీడియోలో ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి మెయిన్ అప్రోచ్ రోడ్ ఇక్కడ ఉంది. ఈ రోడ్ నుంచి మెయిన్ హైవేకి డిస్టెన్స్ అనేది మీకు రూట్ మ్యాప్ కవర్ చేస్తున్నాను. జస్ట్ మనకు 500 మీటర్స్ డిస్టెన్స్లోనే చూడండి మెయిన్ హైవే లొకేట్ అయి ఉంది. ఈ హైవేకి అటువైపు ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ కనబడుతుందో సేమ్ బిల్డర్స్ ప్రీవియస్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ మన కన్స్ట్రక్షన్ ఎక్స్పీరియన్స్ అనేది వీళ్ళు చాలా ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేశారు, కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇది ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. వీళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్స్లో కూడా Kompally లో 2-3 గేటెడ్ కమ్యూనిటీస్ కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఇందులో block A and block B 2 blocks ఉంటాయండి. అండ్ Club House వచ్చేసి G+3 floors తోటి Club House కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చూడండి, ఇది club house with pool area. Club హౌస్లో మన కమ్యూనిటీస్ వచ్చేసి Swimming Pool ఉంటుందండి. అండ్ Super Market ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. Mini function hall, gym, children play area, మనకు CCTV Surveillance, amenities కింద మనకు security, solar fencing, power backup అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఫ్లాట్కి ఫ్లాట్కి కామన్ వాల్స్ లేవండి, ఇండిపెండెంట్ ఫ్లో మనకు వాల్స్ తోటే ఇందులో బ్లాక్స్ వైజ్గా ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇప్పటివరకు అయితే మీకు ఫ్లాట్కి సంబంధించి 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting.